నెల్లూరు నగరం నలభై ఆరో డివిజన్లోని ఎంవి అగ్రహారం తదితర ప్రాంతాల్లో బాబు షూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జి పొంగూరు నారాయణ కుమార్తె డాక్టర్ సింధూర నారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా డివిజన్ నాయకులు, కార్యకర్తలతో పాటు దుకాణదారులు ఆమెకు హారతులు పట్టి ఘనస్వాగతం పలికారు. డివిజన్లోని ప్రతి షాపుకెళ్లి రాబోయే ఎన్నికల్లో టీడీపీకి అండగా నిలవడంతో పాటు మా నాన్నని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజల్ని ఆమె అభ్యర్థించారు. అనంతరం డాక్టర్ సింధూర నారాయణ మీడియాతో మాట్లాడారు. రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని, పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేయడంతో పాటు రాష్ట్రంలోనే నెల్లూరు సిటీ నెంబర్ వన్ స్థానంలో నిలిపించేందుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తానని ఆమె హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో డివిజన్ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాళ్లు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ సింధూరా నారాయణ. నేను పొంగూరు నారాయణ గారి డాటర్ని. మీ అందరికీ తెలుసు, గత వన్ వీక్గా ఇంటింటికి వెళ్ళి, అలాగే ఇక్కడ ఉన్న షాప్ షాప్కి వెళ్ళి ప్రతి ఒక్కరి కోసం ప్రతి ఒక్కరితో మాట్లాడి నారాయణ గారికి ఓటేయమని అడగడానికి అందరం, నేను అలాగే ఇక్కడ ఉన్న టీడీపీ సైన్యం అందరం కలిసి వెళ్ళి ఇంటింటికి ఇంటింటికి వెళ్ళి అందరితో మాట్లాడడం అన్నది జరుగుతుంది. అయితే వాళ్ళందరూ ఒకటే చెప్తున్నారు, లాస్ట్ టైం మీరు కాదమ్మా ఆపర్చునిటీ మిస్ చేసుకుంది, మేము మిస్ చేసుకున్నాము. నెల్లూరుకి ఒక మంచి లీడర్ని ఎన్నుకునే ఆపర్చునిటీని మేము మిస్ చేసుకున్నాము కొంతలో. కానీ ఈసారి మళ్ళీ నారాయణ గారు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నెల్లూరు వన్ వన్ నుంచి పోటీ చేస్తున్నారు. అది మా అదృష్టం. డెఫినెట్గా లాస్ట్ టైం తను టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు ఎమ్మెల్యే కాకపోయినా కూడా ఒక five thousand five hundred crore plus నిధులన్నవి mobilise చేసి నెల్లూరుకి తీసుకొచ్చి, అది మంచి రోడ్లు అయితే కానివ్వండి, స్ట్రీట్ లైట్లు అయితే కానివ్వండి, ఇల్లు అయితే కానివ్వండి, అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్స్ అయితే కానివ్వండి, స్కూ అంగన్వాడీ స్కూల్స్ డెవలప్మెంట్ కానివ్వండి, ఏదన్నా కూడా ఒక మంచి విజన్తో నెల్లూరు ప్రజలు బాగుండాలి, నెల్లూరు అన్నది బెస్ట్ సిటీ అవ్వాలి అన్న మంచి ఉద్దేశంతో తను ఎంతో కష్టపడి పొద్దున్న నాలుగు గంటలకి, చాలామంది అంటున్నారు పొద్దున్న నాలుగు గంటలకు కూడా చూసేవాళ్ళని కింద మా కొట్టు దగ్గరకు వచ్చి కాఫీ తాగి బయలుదేరేవాళ్ళు. అలాగే రాత్రి పన్నెండు గంటలకు కూడా మా దగ్గరకు వచ్చి దోశ తిని ఇంటికి వెళ్ళేవాళ్ళు. ఇంత కష్టపడి ఇంత చేసిన పర్సన్ ఆ మధ్యలో ఒక ఫైవ్ ఇయర్స్ తను లేకపోవడం వల్ల తను స్టార్ట్ చేసిన వర్క్స్ అన్నీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ నుంచి నైంటీ నైంటీ పర్సెంట్ వరకు తను కంప్లీట్ చేసిన వర్క్స్లో ఆ టెన్ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు వర్క్స్ కంప్లీట్ కాలేదు. దానివల్ల మనం ఎంతో నష్టపోయాము. ఇక్కడ దోమలతో బాధపడుతున్నారు, అలాగే ఇల్లు లేక బాధపడుతున్నారు, అలాగే మంచి మెడికల్ ఫెసిలిటీస్ లేక బాధపడుతున్నారు. ఇవన్నీ చూసాం కాబట్టి డెఫినెట్గా ఈసారి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నారాయణ గారు ఒక మంచి మెజారిటీతో ఎమ్మెల్యేగా నెల్లూరు వన్కి గెలుస్తారు. డెఫినెట్గా మళ్ళీ నెల్లూరుని ముందు కన్నా కూడా ఇంకా మంచి విజన్తో ఇంకా డెవలప్ చేసి నెల్లూరుని నెంబర్ వన్ సిటీగా స్టేట్లో దిద్దు తీర్చిదిద్దుతారన్న నమ్మకం వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళిచ్చే కాన్ఫిడెన్స్తో మేము మా టీం కూడా ఎంతో ఎనర్జెటిక్గా మళ్ళీ మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నాం. Thank you so much.
घर घर।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.